కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ గొప్ప నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. నా తండ్రి, మా పట్ల మీరు ప్రతిరోజు చూపెడుతున్న మహాకనికరం కొరకై వేలాది వేల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. నేనును వాక్యం వింటున్న బిడ్డలందరినీ మీ పాదముల చెంత మొరపెట్టుకుంటున్నాం. మా కుటుంబ సభ్యులు నా తండ్రి ప్రతి వారిని మీ పాదాల చెంత మొరపెడుతున్నాం. తండ్రి, మా నమ్మకం పూర్తిగా మీ మీదే ఉండని ప్రభా. మేము అందరినీ ప్రేమించువారుగా, క్షమించువారుగా, తగ్గింపు కలిగిన వారుగా, లోబడు వారినిగా మమ్మల్ని చేయండి. మా నమ్మిక మాత్రం మీ మీదే ఉండాలి స్వామి. ఆ రీతిగా ప్రతి వారిని మీరు బలపరచండి ప్రభా. మీరు గొప్ప దేవుడు స్వామి. మీకు అసాధ్యమైన కార్యాలు ఏవీ కూడా లేవు. దయచేసి ప్రభా, మీ కనికరం చేత ప్రతి బిడ్డలో గొప్ప మార్పును కలిగించండి. వాక్యాన్ని విని అనేకులకి వాక్యాన్ని పంపునట్లుగా బిడ్డల్ని ప్రేరేపించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం 9వ తారీఖు 2024 సోమవారం. ప్రియులారా, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 9వ అధ్యాయం 34వ వచనం. వీరు తమ వంశ పట్టీల చొప్పున లేవీయుల పితరులలో పెద్దలైన వారు. వీరు యెరూషలేమునందు కాపురముండిరి. గిబియోను తండ్రి అయిన యెహీయేలు గిబియోనులో కాపురముండెను. అతని భార్య పేరు మయకా. ఇతని పెద్ద కుమారుడు అబ్దోను. సూరు, కీషు, బయలు, నేరు, నాదాబు, గెదోరు, అహ్యో, జెకర్యా, మిక్లోతు తరువాత పుట్టినవారు. మిక్లోతు షిమ్యానును కనెను. వీరు యెరూషలేము వాసులగు తమ సహోదరులతో కూడా తమ సహోదరులకు ఎదురుగానున్న ఇండ్లలోనూ కాపురముండిరి. నేరు కీషును కనెను. కీషు సౌలును కనెను. సౌలు యోనాతానును, మల్కీషువను, అబీనాదాబును, యష్బయలును కనెను. యోనాతాను కుమారుడు మెరిబ్బయలు.
మెరీబ్బయలు మీకాను కనెను. మీకా కుమారులు పీతోను, మెలేకు, తరేయా, అహాజు, ఎరానును కనెను. యారా ఆలేమెతును, అజ్మావేతును, జిమ్రీని కనెను. జిమ్రీని మోజానును కనెను. మోజా బిన్యానును కనెను. రెఫాయా బిన్యాకు కుమారుడు. ఎలాషా రెఫాయాకు కుమారుడు. ఆజేలు ఎలాషాకు కుమారుడు. ఆజేలునకు 6 కుమారులుండిరి. వారు అజ్రీకాము, బోకేరు, ఇష్మాయేలు, షయర్యా, ఓబద్యా, హనాను అను పేర్లు గలవారు. వీరు ఆజేలు కుమారులు. ప్రియులారా, 9వ అధ్యాయము పూర్తయి 10వ అధ్యాయము ప్రారంభము. ఫిలిష్తీయుల ఇజ్రాయేలీయులతో యుద్ధము చేయగా ఇజ్రాయేలీయులు ఫిలిష్తీయుల ఎదుట నిలువలేకపోయిరి. హతులై గిల్బోవా పర్వతమందు పడిరి. ఫిలిష్తీయులు సౌలును అతని కుమారులను తరిమి సౌలు కుమారులైన యోనాతానును, అబీనాదాబును, మల్కీషువాను హతము చేసిరి. యుద్ధములో సౌలు ఓడిపోవుచుండెను. అతడు అంబులు వేయువారి కంటబడి వారి చేత బహుగాయములను పొందెను. అప్పుడు సౌలు, ఈ సున్నతి లేని జనులు వచ్చి నాకు మానభంగము చేయకుండా నీవు నీ కత్తి దూసి నన్ను పొడిచివేయమని తన ఆయుధములను మోయువానితో అనగా, వాడు బహుగా భయపడి అలాగు చేయుట ఒప్పలేదు గనుక సౌలు తన కత్తి మీద పడెను. సౌలు చనిపోయెనని ఆయుధములను మోయువాడు తెలుసుకొని తానును కత్తిని పట్టుకొని దాని మీద పడి చచ్చెను. ఆ ప్రకారమే సౌలును అతని ముగ్గురు కుమారులను చచ్చిరి. మరియు అతని ఇంటి వారందరూ చచ్చిరి. ప్రియులారా, దేవుని పిల్లలు గమనించాల్సింది, సౌలును గూర్చి మీకు తెలిసిన సమాచారమే. అమాలేకీయులతో యుద్ధమునకు వెళ్ళమన్నప్పుడు అక్కడ జీవమున్న ప్రతిదాన్ని కూడా చంపివేయమని చెప్పాడు దేవుడు. కానీ అతడు అమాలేకీయుల మీద యుద్ధం చేసి విజయం సాధించి బలమైన పశువులనన్నింటినీ కూడా తెచ్చుకున్నాడు. ఆ తర్వాత ప్రవక్త సమూయేలు అడిగాడు. అడిగినప్పుడు ఇతడు అంటున్నాడు, నీ దేవుడైన యెహోవాకు బలి ఇవ్వటానికి క్రొవ్విన వాటిని కొన్ని తీసుకొచ్చానని. అప్పుడు ప్రవక్త అంటాడు, క్రొవ్విన వాటిని బలి ఇవ్వడం కంటే యెహోవా మాట వినుట శ్రేష్టమని చెప్పి ప్రవక్త సౌలు మీద కోపపడి వెళ్ళిపోయాడు. అయితే ప్రియులారా, దేవుని ఆత్మ దేవుని మాట వినని సౌలు మీద నుండి ప్రక్కకు వెళ్ళిపోయాది. దేవుని ఆత్మ సౌలు మీద నుండి వెళ్ళిపోయిన తరువాత సౌలు మీదకి వెరిపించే ఆత్మ వచ్చాది. ప్రియులారా, పూర్తిగా ఆలోచించాలి. ఈ రోజున దేవుని మాట వినని, దేవుని మాటకు లోబడని ప్రజలు ఎంతమంది లేము మనము? ఎంతమంది సేవకులు లేము మనము? బాగా వినాలి. నేను ప్రసంగిస్తాను అనేవారు, నేను పాడతాను అనేవారు, లేక నేను ప్రార్థిస్తాను అనేవారు, ఉపవసిస్తాను అనేవారు ఎందరో దేవుడు చెప్పిన మాటని ఉల్లంఘించి ప్రవర్తిస్తూ ఉన్నారు. దేవుని మాటను ఖాతరు చేయడము లేదు. ప్రియులారా, దేవుని బిడ్డలుగా మీకు నా మనవి, ఎప్పుడు దేవుని మాటకు అవిధేయత చూపెట్టకండి. దేవుని మాటకు విధేయత చూపెట్టి ఆయన కనికరాన్ని పొందుకోనండి. దేవుడు ఇచ్చేటటువంటి ఆత్మను కలిగి మనము జీవించాలి తప్ప మన మీద ఉన్న దేవుని ఆత్మ పోయి వెరిపించే ఆత్మను కలిగి మనం బ్రతకకూడదు. సౌలు జీవితం ఆ రీతిగా అయిపోయాది. ప్రియులారా, ఈ రోజున కూడా చాలామంది బిడ్డలు అనేక విషయాలలో భయపడుతూ భయపడుతూ బ్రతుకుతూ ఉన్నారు. దేవుని పిల్లలు, పరిశుద్ధ గ్రంథమైన బైబిలు సెలవిస్తుంది, నా దేవుడు చెప్పిన మాట, భయపడకుడి, నేనే దేవుడను అని చెప్పాడు. దేవుడు మనల్ని భయపడద్దని చెప్తూ ఉన్నాడు. కానీ మనము భయపడుతూ బ్రతుకుతున్నాం. మనలోకి భయం రావటానికి గల కారణం మనలో ప్రియులరా దేవుని మాటకు అవిధేయత చూపెట్టడం వల్లనే. కాబట్టి ఈ రోజున ప్రతి బిడ్డ, వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు నా మనవి, అవిధేయులు కాక దేవునికి విధేయులుగా బ్రతుకుదాం. ప్రభు చెప్పే ప్రతి మాటకు లోబడి జీవిద్దాం. సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క ఆ కనికరం చేత ఆయన ఆత్మను కలిగి మనము విధేయులుగా బ్రతుకుదాం. దేవుని కృప మీ అందరి మీద నిలిచి ఉండాలని నా ప్రార్థన. ప్రియులారా, సర్వశక్తిమంతుడైన దేవుని దగ్గర నుండి దేవుని పరిశుద్ధాత్మ వచ్చి మనం బలపరచబడి జీవించబడాలి. కానీ వెరిపించే ఆత్మ వచ్చి దినదినము భయపడుతూ భయపడుతూ బ్రతికేవారుగా ఉండకూడదు. ప్రభు చిత్తమైతే రేపు ఇంక కొన్ని విషయాలు భయాన్ని గురించి చెప్తాను. ఆమెన్, ఆమెన్.